తమిళనాడు అటవీశాఖ మంత్రి పొన్ముడి మహిళలపై చేసిన వివాదాస్పద వ్యాఖ్యలు తీవ్ర దుమారం రేపాయి. సింగర్ చిన్మయ్, నటి ఖుష్బుతో పాటు చాలామంది ప్రముఖులు ఆయన చేసిన వ్యాఖ్యలను ఖండించారు. చివరికి ఆయన సొంత పార్టీ నేతల నుంచి కూడా ఈ వ్యవహారంపై విమర్శలు వచ్చాయి. ఇటీవల డీఎంకే సీనియర్ నేత, అటవీశాఖ మంత్రి అయిన పొన్ముడి ఓ బహిరంగ కార్యక్రమంలో మాట్లాడుతూ హిందూ మహిళలు పెట్టుకునే తిలకాలపై సెటైర్లు వేశారు. తిలకాలను లైంగిక భంగిమలతో పోల్చారు. దీంతో ఆయన చేసిన వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో విపక్ష పార్టీలు తీవ్రంగా విమర్శలు చేశాయి. బీజేపీ నాయకురాలు నటి ఖుష్బు, మీ మంత్రి చేసిన వ్యాఖ్యలకు అర్థం నాకంటే మీకే బాగా తెలుసు, ఇలాంటి వ్యాఖ్యలు మీ ఇంట్లో మహిళలు అంగీకరిస్తారా అంటూ సీఎం స్టాలిన్ను ప్రశ్నించారు. ఇలాంటి వాళ్ళని దేవుడే శిక్షిస్తాడని సింగర్ చిన్మయ్ మండిపడ్డారు. మరోవైపు డీఎంకే ఎంపీ కనిమొళి కూడా పొన్ముడి వ్యాఖ్యలు ఆమోదయోగ్యమైనవి కావు, మహిళలపై అతడు చేసిన అవమానకర వ్యాఖ్యలు ఖండించాల్సిందేనని రాసుకొచ్చారు. చివరికి పొన్ముడి వ్యాఖ్యలు తీవ్ర వివాద చివరికి పొన్ముడి వ్యాఖ్యలు తీవ్ర వివాదాస్పదం అవడంతో డీఎంకే అధిష్టానం ఆయన్ని మంత్రి పదవి నుంచి తొలగించింది.